పేదోడి కష్టం గొప్పోడికి లాభంగా ఎలా మారిందో చూద్దాం. అనగనగా ఒక అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరు ఎంతో పచ్చదనంతో నిండి ఉంది. ఆ పల్లెటూరులో ఒక పేద రైతు నివసించేవాడు. పొద్దున్నే లేచి పొలం వెళ్ళడం తప్ప అతనికి ఇంకొకటి తెలీదు. ఆ గ్రామం మొత్తం పచ్చని పొలాలతో నిండి ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ పేద రైతు విషయానికి వస్తే పొద్దున్నే లేచి పొలానికి వెళ్ళి పొలం పని చూసుకొని ఇంటికి వెళ్ళిపోవడం, అది తప్ప ఇంకేమీ తెలియదు అతనికి. యథావిధిగా ఆ రోజు కూడా రైతు లేచి పొలానికి వెళ్ళి పొలం దున్నసాగాడు. మధ్యాహ్నం వరకు పొలం దున్నుతూనే ఉన్నాడు. మధ్యాహ్నం కాసాగింది. ఇక అతనికి ఆకలి వేసింది. భోజనం చేద్దాం కదా అని భోజనానికి వెళ్ళిపోయాడు. తన భార్య ఏదో వండి ఇచ్చింది. అది తీసుకొని ఏదో ఒకటి తృప్తిగా తిన్నాడు.
ముందు పెట్టుకొని.
తినడం అయిపోగానే మళ్ళీ మొదటికే పని మొదలు పెట్టుకోవాలనుకున్నాడు. లేచి మళ్ళీ పొలం దున్నడం మొదలుపెట్టాడు. ఎండలో పొలం దున్నుతూనే ఉన్నాడు. కొద్దిసేపటికి నాగలికి ఏదో అడ్డు తగిలినట్టు అనిపించింది. అది ఏంటో చూద్దామని రైతు మట్టిని తవ్వాడు. అక్కడ ఒక కుండలో కుండ నిండుగా అచ్చులు పోసినట్టు బొగ్గులు కనిపించాయి. అతనికి ఏమీ అర్థం కాలేదు. ఆ బొగ్గులు మాత్రం చాలా చూడ్డానికి అందంగా ఉన్నాయి. చాలాసేపు వాటిని చూశాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక ఆలోచించాడు, ఇవి నా దగ్గర ఉండి ఏం ప్రయోజనం? కనీసం బంగారు పని చేసుకునే ఆచారికి ఇస్తే ఆ బొగ్గులు అతనికి ఉపయోగపడతాయి అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఆ కుండల కుండలోని బొగ్గులను తీసుకెళ్ళి ఆచారికి ఇచ్చాడు. ఆచారి, ఇవి నా పొలంలో దొరికాయి. చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నాయి. కానీ ఈ బొగ్గుల్ని నేను ఏం చేసుకోను? కాబట్టి నీకు ఉపయోగపడతాయని నీ కోసం తెచ్చాను అని చెప్పాడు. ఆచారి అవి చూసి, సరే అక్కడ పెట్టేసి వెళ్ళిపో, నేను వాడుకుంటాలే అన్నాడు. రైతు ఆ బొగ్గులను ఆచారి ముందు ఉన్న బెంచి మీద పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆచారి మాత్రం వాటిని ఏం పట్టించుకోకుండా తన పని తను చేసుకోసాగాడు. రోజు ఆచారి కొట్టుకు ఎంతోమంది జనాలు వస్తూ ఆ బొగ్గులను చూస్తూ ఉన్నారు. అరే ఆచారి, ఈ బొగ్గులు చాలా విచిత్రంగా ఉన్నాయి, ఎక్కడ దొరికాయి నీకు అనేవాళ్ళు. ఆచారి ఏమీ మాట్లాడేవాడు కాదు.
అలా కొద్ది రోజులు గడిచిపోయాక ఒకతను ఆ కొట్టుకు వచ్చాడు. అరే ఆచారి, ఇంత బంగారం ఇక్కడ పెట్టుకొని అలా ఏం చేస్తున్నావు నువ్వు? ఎవరైనా ఎత్తుకెళ్ళరు అన్నాడు. అదే నేను ఆలోచిస్తున్నా, ఇప్పుడే పెట్టాను, ఇలా ఇవ్వు తీసి చేతికి, దూరంగా ఉంది అన్నాడు. అతని కంటికి మాత్రమే అది బంగారంలా కనిపించింది. కాబట్టి అతని చేత్తో అతను తీసుకున్నాడు ఆచారి. బంగారంలా కనిపించిన అతను ఆ కుండను ముట్టుకోగానే ఆ బొగ్గులు కాస్త బంగారంగా మారిపోయాయి. ఆ బంగారాన్ని ఆచారి చేజిక్కించుకొని ఎంతో ఆనందపడిపోయాడు. ఆచారికి ముందే తెలుసు, ఆ నిధి ఎవరికి రాసిపెట్టి ఉంటే వాళ్ళు తాకితే తప్ప అది నిధిగా మారదని ఆచారికి ముందే తెలుసు. కాబట్టి ఏమీ మాట్లాడకుండా అక్కడ పెట్టి వెళ్ళమన్నాడు. అది రోజు ఎంతమంది చూసినా అందరికీ బొగ్గుల్లాగే కనిపించాయి. అంటే వాళ్ళకి రాసిపెట్టి లేదని అర్థం. ఇతడికి మాత్రం బంగారంలా కనిపించింది కాబట్టి అతడికి రాసిపెట్టి ఉందని అర్థం. అతడి చేతుల మీదుగా అతడు తాకగానే అది బంగారంలా మారుతుందని కూడా అతనికి తెలుసు. అందుకే అతన్ని చే అతన్నే తన చేతికి ఇవ్వమన్నాడు. అతని చేతుల మీదుగా తీసుకోగానే అది బంగారంగా మారిపోయింది. ఆచారి తెలివిగా ఆ నిధిని వృధా కానీయకుండా సద్వినియోగపరుచుకొని ఆనందంగా సంతోషంగా ఉన్నాడు.